హలో అండి, మనం దోశలు పిండి వేసుకొని ఒక మూడు నాలుగు సార్లు వాడుకున్న తర్వాత ఒక వన్ వీక్ తర్వాత అట్లాగే ఉంటుంది ఫ్రిడ్జ్లో, పుల్లబడుతుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఊతప్పం లాంటి ఒక ఐటెం చేసుకోవచ్చు, లేదంటే దోశ కావాలంటే ఏదైనా పిండి కలుపుకొని దోశ చేసుకోవచ్చు. ఊతప్పానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, కొంచెం అల్లము, అదేవిధంగా కొత్తిమీర, కరివేపాకు, ఇవన్నీ కట్ చేసి ఈ చాపర్ ఉంది కదా దీంట్లో వేసేయండి. నీట్గా చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి అన్నమాట. మనం కట్ చేసుకోవడం అంత ఎందుకులే అని చెప్పి దీంట్లో వేసేసుకుంటే కనుక అన్నీ సమానంగా మనకి చిన్న పీసులు అయిపోతాయి అన్నమాట. ఈ ఊతప్పానికి ఇట్లాంటి మిక్సర్ కంపల్సరీగా ఉండాలి. ఇకపోతే కొంచెం పసుపు తీసుకోవాలి, ఎందుకంటే పిండి పుల్లగా ఉంటుంది. ఒక్కరో చక్కెర, ఒక్కరో ఉప్పు, ఎందుకంటే దోశల పిండిలో ఆల్రెడీ ఉప్పు ఉంది, దీంట్లో కొంచెం వేసాను కాబట్టి మనము ఇప్పుడు కొంచెం చక్కెర, కొంచెం పసుపు తీసుకోవాలి. ఇది పచ్చెనగపప్పు కొంచెం నానబెట్టుకోవాలండి. ఈ ఐటమ్స్ అన్నీ మనం ఎందుకు కలపాలంటే చక్కెర కూడా కొంచెం పులుపుదనాన్ని తగ్గిస్తుంది, పసుపు కూడా పులుపుదనాన్ని తగ్గించి కొంచెం సపరేట్ టేస్ట్ ఇస్తుంది అనమాట. సో ఇవన్నీ కలిపి మనము ఆ పిండిలో కలిపేస్తాం. చక్కెర, కొంచెం ఉప్పు వేసాను, పసుపు, ఇవన్నీ కలిపి ఆ మిక్సర్లో వేసి మనము ఊతప్పం లాంటి ఐటము దోశ కంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి చట్నీ కూడా అవసరం లేదు. ఇవన్నీ అందులో వేసేసి ఒక ఒక ఐదు నిమిషాలు ఈ మిక్సర్ అంతా అందులో కలిసేదాకా ఉంచి కలిపెట్టుకోవాలన్నమాట. ఇది ఈ పసుపు అనేది మనకి చాలా టేస్ట్ ఇస్తుంది, అదే కాకుండా పులుపుదనం కూడా తగ్గిస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు. ఈ ఊతప్పనికే కాకుండా దోశలో కూడా పసుపు వేసుకోవచ్చు. అది కొంచెం మనకి ప్లెయిన్ దోశ వస్తుంది కదా ఆ విధంగా. కానీ ఇది ఊతప్పంలాగా చేస్తున్నాను. ఒక నా దగ్గర ఈ పెనం ఉంది, ఐరన్ పెనము, దాంట్లో ఆయిల్ వేసి, ఊతప్పం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ బాగా కాగిన తర్వాత మనము ఈ మిక్సర్ని దోశలాగా దోశలాగా పలచగా వేయకూడదు, కొంచెం మందంగా వేయాలి. ఒక్క లైక్ చేయండి మధ్యలో మీరు. కాగిపోయింది. ఇప్పుడు నేను ఈ మిక్సర్ అందులో వేస్తున్నాను. చూసారు కదా, మీరు లైకులు చేస్తూ ఉంటే కనుక నాకు జోష్ వస్తుంది, మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుందండి. ప్లీజ్. ఇదిగోండి ఇట్లా దీంట్లో అన్నీ ఉన్నాయి, మనం అట్లే డైరెక్ట్గా తినేవచ్చు, తీయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పచ్చెనగపప్పు ఉంది కదండి, అది పైన చల్లేస్తే అది ఒక రకమైన టేస్ట్ వస్తుంది అనమాట.
ఇది కొంచెంసేపు బాగా కాలాలి. చూసారు కదా, కాలిన తర్వాత ఎలా వస్తుందో బబుల్స్ బబుల్స్గా. ఈ విధంగా వచ్చినప్పుడు మనం పైన ఒక్క రవ్వ ఆయిల్ చల్లుకోవాలి. ఊతప్పం అనేది కొంచెం ఆయిల్ అనేది పడితేనే బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మనం చూసారు కదా, వెనక ఉడికిపోయింది. దీన్ని మనం ఇంకొంచెంసేపు ఉడికిన తర్వాత మూత ఏం పెట్టబడలేదండి. ఇది కొంచెం బాగా గట్టిగానే బాగుంటుంది. మూత పెట్టకుండా దీన్ని మనం ఒకసారి తిప్పేస్తాం. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, మంచిది. అల్లం పడింది గ్యాస్ రాకుండా, అదేవిధంగా పసుపు పడింది పులుపు లేకుండా, అన్ని ఐటమ్స్ పడ్డాయి కాబట్టి. ఇది మధ్యలో నేను దాని ఇది ఉంది కదండి, దాసాని పువ్వు టీ తాగుతున్నాను ఈరోజు. నిన్న శంకు పువ్వుల టీ తాగాను. ఇదండి ఊతప్పం రెడీ అయిపోయింది. దీనికి సపరేట్ చట్నీ అనేది తయారు చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దీంట్లోనే అన్ని కారం అవన్నీ ఉన్నాయి కాబట్టి. దీంట్లో నా దగ్గర ఉన్న ఈ ప పచ్చళ్ళు అంటే కొంచెం గోంగూర పచ్చడి ఉంది, అదేవిధంగా పుదీనా పచ్చడి ఉంది, అది వేసుకొని తినేద్దాము అనే ఉద్దేశంతో నేను వేరే చట్నీ చేయలేదు. ఇదండి వీడియో. నచ్చి.